Hi hello friends, morning gongura chutney చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకున్నాను, అది వలుస్తూ ఉన్నాను. వాటర్ వేసి కడగాలి ఫ్రెండ్స్ బాగా నీట్గా. మొత్తం కంప్లీట్గా వలిచేసాను ఫ్రెండ్స్. నీట్గా కడుక్కోవాలి, బాగా నీట్గా. 1, 2, 3 సార్లు కడుక్కుంటే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. గోంగూర మాత్రం ఫ్రెష్గా ఉండాలి. నీట్గా వలిచిన గోగాకు, తెల్లగడ్డలు, ఎండుమిర్చి, ఒక ఆనియన్, జీలకర్ర. ఇక తయారు చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా గిన్నె పెట్టుకుందాం. ఆయిల్ పోసాను ఫ్రెండ్స్. ఎండుమిర్చి ఆయిల్ వేసాం ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేసుకుందాం. లైట్గా జీలకర్ర దాంతోనే వేయించేస్తున్నాం. వేయించుకున్న మిర్చిని జీలకర్రని మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ అదే బౌల్ గ్యాస్ మీద పెట్టేసి గోంగూర దాంట్లో వేసాం ఫ్రెండ్స్. మగ్గుతుంది. లో ఫ్లేమ్లో పెట్టాం ఫ్రెండ్స్. ఈలోపు మనం మిక్సీకి వేసుకున్న ఎండుమిర్చిని మిక్సీకి పట్టేద్దాం. ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వెల్లుల్లి వేస్తాం, I mean తెల్లగడ్డలు అంటారు.
తెల్లగడ్డలు వేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో చేస్తుంటే బ్రేక్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇందాక చెప్పిన గోంగూర పచ్చడిది రెసిపీ మిగతా కంటిన్యూ అనమాట ఫ్రెండ్స్. ఇంకా వేగుతున్న గోంగూర ఇలా తయారైందనమాట. ఇలా తీసుకుని వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గోంగూరని మిక్సీ జార్లో కారం పట్టున్నాం కదా, దాంట్లో వేస్తాం అన్నమాట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా, టేస్టీ గోంగూర చట్నీ
గోంగూర చట్నీ
రెడీ.
రెడీ.
ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ప్రతి పర్సన్స్ మెచ్చే గోంగూర చట్నీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. రెడీ అయ్యింది. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై